అమరావతి నుంచి.
డాక్టర్ కె లక్ష్మణ్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
నిన్న నేనుగా చెప్తుంది, ఇవాళ కోర్టు సంధించిన ప్రశ్నలు ఇవన్నీ కూడా. Why the government election commission has taken state as a unit, మొత్తం రాష్ట్రాన్ని ఒక యూనిట్గా ఎందుకు పరిగణించాల్సి వచ్చింది అని చెప్పితే విచిత్రం అంటే అనుభవజ్ఞమైనటువంటి అభిషేక్ సింఘ్వి, మరి ఇక్కడ అడ్వకేట్ జనరల్ సమాధానం చెప్పలేకపోవడం, సమాచారం లేదని చెప్పడము, ప్రభుత్వం దగ్గర ఆ వివరాలు తెలుసుకుంటామని చెప్పడం అంటే ప్రభుత్వం తరఫు నుంచి వాదించే న్యాయవాదులకే ఆ వివరాలు తెలియకపోతే ఇవాళ తెలంగాణ సమాజాన్ని, బీసీలను ఏ రకంగా వంచిస్తున్నారో ఇది ఒక మచ్చుక మాత్రమే. గత లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ సున్నా సీట్లు సాధించి రాజకీయంగా కనుమరుగైతున్నటువంటి పార్టీ, గతంలో వారు కూడా ఏ రకంగా బీసీలను మోసం చేశారు. ఇవాళ వారికి బీసీల గురించి మొసలి కన్నీరు గారుస్తున్నారు. మీ చేతుల్లో ఉండే పార్టీ సంస్థాగత ఎన్నికల్లో కూడా మీరు ఒక బీసీని నియమించలేని బీఆర్ఎస్ పార్టీ, మీ చేతుల్లో ఉన్నటువంటి నామినేటెడ్ మంత్రి పదవులు ఇవ్వలేని బీఆర్ఎస్ పార్టీ, ఇవాళ మీరు మరి బీజేపీని విమర్శించడం దెయ్యాలు వేదాలు వెలిచినట్టుగా ఉన్నది. నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, నీకు అంత ప్రేమ, నేను అంత చిత్తశుద్ధి మీకు బీసీల పట్ల ఉన్నట్టయితే బీసీ మేధావులు ఆలోచన చేయండి, బీసీ సంఘాలు మీరు ఈ ప్రభుత్వం యొక్క భ్రమలకు లోను కాకుండా హక్కుల కోసం, అధికారాల కోసం తప్పకుండా పోరాటం చేయండి. బీజేపీ పూర్తిగా మీకు అండగా ఉంటుంది. Let C M answer to my questions. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ సబ్ప్లాన్ చట్టబద్ధత కల్పిస్తామని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు, ఏ కోర్టులు అడ్డం వచ్చాయి ఇవాళ మీకు? ఎందుకు చేయలేకపోయారు? ప్రతి ఏటా ఇరవై వేల కోట్ల బడ్జెట్ బీసీల సంక్షేమం కోసం ఈ ఐదు సంవత్సరాలు లక్ష కోట్లు ఖర్చు పెడతామని చెప్పారు. నాలుగు శాతం కూడా బడ్జెట్లో కేటాయింపులు లేవు. ఇది ఏ కోర్టు అడ్డం వచ్చిందని అడుగుతున్నాను ఇవాళ. నీకు అంత ప్రేమ, నిజంగా సామాజిక న్యాయం జరగాలని చిత్తశుద్ధి ఉన్నట్టయితే కామారెడ్డి డిక్లరేషన్లో ప్రభుత్వం
రైట్, ఇక నంద్యాల నాలుగో వార్డులో స్మార్ట్